హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసరికి మీకైతే ఒక మంచి ఆఫర్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. మంచి clearence sale అనుకోండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. అన్ని న్యూ మోడల్ శారీస్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ పెడతాను. ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసేసేయండి. శారీస్ మాత్రం న్యూ మోడల్లోనే ఉన్నాయండి అన్నీ కూడా. మీకు టూ శారీస్ కాంబోలాగా పెడుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మీరైతే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు వాట్సాప్ చేసేసుకోండి. అలాగే ఈ ఆఫర్ వచ్చేసరికి మనకి ఈ ఈ రోజు నుండి ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తాను కదా మనము, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అండి. ఓన్లీ వన్ డే మాత్రమే, ఓకేనా? ఎవరికైనా నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి ఆఫర్ అండి. ఓకే, టూ శారీస్ కాంబో లాగా పెట్టేస్తున్నాను. ఈ ఆఫర్ అనేది లైవ్లో కూడా పెట్టానండి. ఓకే చూడండి, ఇది వచ్చేసరికి టూ ఫిఫ్టీ రేంజ్ శారీ అనమాట. అలాగే ఇది వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ శారీ అండి. ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ శారీ ఒకటి, టూ ఫిఫ్టీ రేంజ్ శారీ ఒకటి, మొత్తం ఎయిట్ హండ్రెడ్ అవుతుంది కదా. మీకు వచ్చేసరికి ఈరోజు ఆఫర్లో వచ్చేసరికి నేను సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. ఇంత మంచి ఆఫర్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు sisters. Okay, only seven hundred rupees free shipping. Seven hundred rupees free షిప్పింగ్లో టూ శారీస్ కాంబో. నేను ఎలా చూపిస్తున్నానో అదే కాంబోని మీరైతే తీసుకోవాల్సి ఉంటుందండి. ఓకే, మళ్ళీ మీరు ఇందులో కలర్స్ చేంజ్ చేసుకోవచ్చా సిస్టర్స్, అట్లాంటివి మాత్రం ఉండదు. నేను ఏ శారీస్ చూపిస్తానో ఆ శారీస్ మాత్రమే మీరు ఆర్డర్ పెట్టుకోవడానికి ఉంటుందండి. Okay, two saris combo only seven hundred rupees free shipping అండి. ఈ శారీ మాత్రం మీకైతే plain sari with cut work వస్తుంది. Plain sari with cut work వస్తుంది. వర్క్ బ్లౌజ్ అండి, లీవ్స్ డిజైన్లో బ్లౌజ్ అనమాట. సూపర్గా ఉంటుందండి. మంచి క్యాట్లాగ్ పీసెస్, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చూడండి ఇలా ఉంటుంది, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. ఇదైతే మనకి టూ ఫిఫ్టీ సేల్ చేసిన శారీ, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఇదే రీజనబుల్ అంటే ఇంకా మీకు ఆఫర్లో పెట్టేస్తున్నాను. మంచి clearence sale ఆఫర్ అనమాట. ఈ టూ శారీస్ కాంబో ఓన్లీ మీకు seven hundred rupees free shipping అండి. నచ్చిన వాళ్ళు వెంటనే ఇట్లాగే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ సెట్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ అయితే మీరు చూసుకొని నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అయితే ఇదైతే బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసరికి బ్లూ శారీ వచ్చేసరికి ఇట్లా వైట్లో మంచి కలర్ కాంబినేషన్స్లో ఫ్యాన్ డిజైన్లో ఉన్నాయన్నమాట. ప్రతి ఈ శారీస్లో ప్రతి శారీలో పళ్ళు బ్లౌజ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఈ శారీలో మాత్రం పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. చిఫాన్ క్లాత్ అనమాట. ఇది వచ్చేసరికి జార్జెట్ క్లాత్ అండి. మంచి కట్ వర్క్ శారీస్. ఇట్లా టూ శారీస్ కాంబో వచ్చేసరికి మీకైతే only seven hundred free shipping.
Seven hundred rupees free shipping అండి. నచ్చితే ఇట్లాగే స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే వాట్సాప్ చేసేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓకేనా, చూడండి శారీస్ సూపర్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మీరైతే నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే వాట్సాప్ చేసేసేయండి. వాట్సాప్ నెంబర్ ఖచ్చితంగా స్క్రీన్ పైన అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి సూపర్ అండి. చూడండి వైట్ శారీస్ అయితే హైలైట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటాయి సిస్టర్స్. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పర్పుల్. ఇది వచ్చేసరికి వైట్లో బ్లూ గ్రీన్ చాలా బాగుంది. ఈ టూ శారీస్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. ఓన్లీ ఈ ఆఫర్ వచ్చేసరికి మనకు only next day next day morning వరకే ఉంటుందండి. నెక్స్ట్ డే మళ్ళీ మరి మీ మీరు ఈవినింగ్ టైంలో అట్లా ఇట్లా అడిగితే మాత్రం ఉండదండి. Only two day one day మాత్రమే అనమాట. వన్ డే అంటే ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన తర్వాత నుంచి నెక్స్ట్ మనకి మార్నింగ్ లెవెన్ ట్వెల్వ్ వరకు ఉంటుందండి. ఓకే, నెక్స్ట్ నేను మార్నింగ్ లైవ్ పెడతాను కదా, ఆ టైం వరకు మాత్రమే ఈ ఆఫర్ అండి. మిస్ చేసుకోకుండా మీ ఆర్డర్ పెట్టేసుకోండి. Five fifty range sari, two fifty range sari, total మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నాను. మంచి ఆఫర్, మిస్ చేసుకోకండి. Seven hundred free shipping two saris. ఇంత మంచి ఆఫర్స్ మాత్రం ఎక్కడా ఉండవు సిస్టర్స్. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. సెట్ అయితే సూపర్గా ఉంది మీకు. నెక్స్ట్ శారీ కాంబో వచ్చేసరికి ఇదండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, మంచి జార్జెట్ క్లాత్లో. ఈ శారీస్ ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు కదా, ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా సేల్ చేశారండి. నేనైతే మంచి రీజనబుల్ కాస్ట్లో మంచి clearence sale లో పెట్టేశాను. ఓకే, చూస్తున్నారు కదా, బెస్ట్ ఆఫర్ అనమాట. ఈ two saris combo seven hundred rupees free shipping, only seven hundred free shipping అండి. మిస్ చేసుకోకండి సిస్టర్స్, సూపర్గా ఉంటాయి శారీస్ మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి మీకు పింక్ శారీ అనమాట. పింక్ కలర్లో శారీ, ఇదైతే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ అయితే ఫ్లవర్ డిజైన్లోనే టూ ఫిఫ్టీ రేంజ్ శారీలో సూపర్గా ఉందండి. ఈ టూ శారీస్ వచ్చేసరికి మీకు cost only seven hundred rupees free shipping. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, ఖచ్చితంగా వాట్సాప్ చేయండి. ఓన్లీ వన్ డే మాత్రమేనండి ఆఫర్ అయితే. ఈ ఆఫర్ వచ్చేసరికి ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసినప్పటి నుండి నెక్స్ట్ డే మార్నింగ్ నేను లైవ్ పెడతాను కదా, టెన్ థర్టీ వరకు, ఆ టైం వరకే ఉంటుందండి. నచ్చిన వాళ్ళైతే ఓన్లీ ఆఫర్ని యూజ్ చేసుకోండి, సూపర్గా ఉంటాయి శారీస్. కాస్ట్ ఓన్లీ మీకైతే seven hundred rupees free shipping అండి. ఓకే, నచ్చిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి offers. Seven hundred free shipping. ఇదైతే మంచి బ్లూ కలర్లో ఉంది శారీ అయితే. చూడండి, బ్లౌజ్ ప్రతి శారీకి ఉంటుందండి వర్క్ బ్లౌజు. అలాగే ఈ శారీలో కూడా బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుందండి.
మీకు నచ్చితే ఇట్లాగే స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే వాట్సాప్ చేయండి. బ్లూ కలర్ అండ్ శారీ వచ్చేసరికి ఇదనమాట, సూపర్గా ఉంటాయి. ఓకేనా? ఆఫర్ని మాత్రం యూజ్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. టూ శారీస్ కాంబో మాత్రం ఇంత మంచి ఆఫర్లో ఎవరు పెట్టరు. ఓన్లీ మీకు ఫైవ్ ఫిఫ్టీకి ఏమంటారు, ఒక శారీ మీకు ఫైవ్ ఫిఫ్టీకి సిక్స్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారండి. నేను మంచి ఆఫర్లో మీకు two sarees seven hundred rupees free షిప్పింగ్లోనే పెట్టేస్తున్నాను. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి. ఆఫర్ ఆఫర్ మాత్రం ఓన్లీ వన్ డేనే మా వన్ డే మాత్రమేనండి. అంటే ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసినప్పటి నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ మనం లైవ్ పెట్టుకుంటాం కదా, లెవెన్ థర్టీ వరకు ఉంటుందన్నమాట ఆఫర్ అనేది. ఇప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీరు వెంటనే చూసిన వాళ్ళైతే తప్పకుండా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కైనా కొలీగ్స్కైనా కొంచెం తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తే ఆఫర్లో శారీస్ మీరు పర్చేస్ చేసుకోకుండా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అంటే మీ ఫ్రెండ్స్ అయినా ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు తీసుకుంటారు కదా సిస్టర్స్. ఓకేనా? కొంచెం ఇట్లా మీకు నచ్చిన వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా నచ్చినా కూడా శారీస్ అయితే తప్పకుండా పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి శారీ కలెక్షన్ ఉంటుందండి. డైలీ లైవ్ ఉంటుంది, లైవ్లో మనకైతే గివ్ అవే తీస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? మీకైతే ఇప్పుడు సిక్స్ సెట్స్ చూపించాను కదా, సిక్స్ సెట్స్లో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఆర్డర్ని మాత్రం తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. శారీస్ మాత్రం ఓన్లీ సిక్స్ సెట్టే పెట్టానమాట clearence sale లో. సూపర్గా ఉన్నాయి శారీస్. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. అలాగే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, thank you for watching అండి. బాయ్ మరి.